Tenali sub collector కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని కార్యాలయాన్ని త్రివర్ణ పతాకాలతో ముస్తాబు చేశారు. సబ్ కలెక్టర్ సంజనా సింహ జాతీయ జెండాని ఆవిష్కరించారు. తెనాలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. గౌరవ వందనాన్ని తీసుకున్న అనంతరం సబ్ కలెక్టరు సంజనాత్మ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉత్తమ సేవలందించిన వారికి సర్టిఫికెట్లను సబ్ కలెక్టర్ సంజనా సింహ ఆమె భర్త హర్ష చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో ఎందరో మహానుభావులు తమ ప్రాణాలను త్యాగం చేశారని, దాని ఫలితంగానే మనకు స్వాతంత్రం లభించిందని అన్నారు. ఈ నేపథ్యంలో సమాజంలో ఉన్న బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ కార్యాలయ అధికారులు, సిబ్బంది, రెడ్ క్రాస్ తెనాలి శాఖ చైర్పర్సన్ ముమ్మనేని భానుమతి, ఎన్సీసీ విద్యార్థులు పాల్గొన్నారు.
2301 ఫిర్యాదులను మనము పరిష్కరించాము. విపత్తు నిర్వహణకు వస్తే మనకి గత సంవత్సరం సెప్టెంబర్ నెలలో కృష్ణా వరదల్లో 20 గ్రామాల్లో 46,000 మంది ప్రభావం చూశారు. 15 పునరావాస కేంద్రాలలో 3,000 మందికి ఆశ్రయం కల్పించాము. ఇల్లు నష్టం, ఆస్తి నష్టం కింద 8 కోట్ల రూపాయలని మనం చెల్లించాము. ప్రాణ నష్టం లేకుండా సమయానికి మనం వారిని ఆదుకున్నాము. ప్రత్యేక కార్యక్రమాలకు వస్తే శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్కి సంబంధించి అక్కడ ఫైర్ యాక్సిడెంట్ కింద ఇన్సూరెన్స్ అమౌంట్ని మనము సెటిల్ చేసి రైతులకు ఇవ్వడం జరిగింది. 2025 గ్రాడ్యుయేట్ నియోజకవర్గం ఎన్నికలు మనం విజయవంతంగా నిర్వహించాము. చేబ్రోల్లో క్వారీ టెంపుల్ దగ్గర శివరాత్రిని 1,00,000కు పైగా విజిటర్స్ వచ్చి అక్కడ ఉన్న పండగని చాలా బాగా కండక్ట్ చేశాము. అలాగే మహిళా మండలి భవనం కోసం 514 స్క్వేర్ యార్డ్స్ బిల్డింగ్ని, ఎంఎస్ఎంఈ పార్క్ కోసం కొలకలూరులో 1 ఎకరం భూమిని విరాళాలుగా మనం సేకరించాం. GOMS 30 కింద.